ఈరోజు మనం విశ్లేషించుకునే ముందు నేను ఒక వీడియోని మీ అందరి కోసం ప్లే చేస్తా, చూడండి. రైట్, చూసారు కదా, సిక్కుల్లో ఉన్న ఈ ఐక్యత హిందువుల్లో ఎప్పుడు వస్తుందో. అమెరికా పర్యటనలో ఉన్న rahul gandhi సిక్కులకు సంబంధించి తప్పుడు వ్యాఖ్యలు చేశాడు. క్షమాపణలు చెప్పాల్సిందే, లేకుంటే ఊరుకునేది లేదని మహిళ చెప్పు పట్టుకొని మరీ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతోంది. హిందువుల మధ్య కులాల వారిగా విభజించాలన్నా, హిందువులను తక్కువ చేసి చూపించాలన్నా, హిందూ దేవత దేవి మూర్తులకు విలువలు ఇవ్వకపోయినా ఏ రోజు కూడా ఈ ఐక్యత మన హిందువుల్లో లేకపోయింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఇలాంటి నినాదాలు కూడా చేయలేకపోయినారు. భారతదేశానికి సంబంధించి భారతదేశంలో ఉంటూ ప్రతిపక్ష నేతగా అమెరికా, లండన్ లాంటి దేశాలకు పోయినప్పుడు భారతదేశం గురించి తక్కువగా మాట్లాడటం రాహుల్ గాంధీకి పరిపాటి అయినా భారతీయులు ఎవరు కూడా ఈ రకంగా రోడ్డెక్కి రాహుల్ గాంధీకి సంబంధించి, కాంగ్రెస్ కి సంబంధించి ఆ క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ చేయలేదు. ఈ విషయంలో మాత్రం సిక్కులు ఆదర్శం అని నేను చెప్తున్నా. ఈ దేశంలో ప్రతిపక్ష నేత, ఈ దేశ ఎంపీగా ఈ దేశ పౌరులు కట్టే ట్యాక్స్ ద్వారా వచ్చే జీతాన్ని తీసుకుంటాడు. కానీ పరాయి దేశం వెళ్తే ఈ దేశాన్ని చిన్న చూపు చూస్తాడు. కా అలాని ఈ దేశంలోకి ఆయన వచ్చిన తర్వాత పరాయి దేశంలో ఈ దేశాన్ని చిన్న చూపు చూశారు, మీరు క్షమాపణ చెప్పాల్సిందే అని మహిళలాగా చెప్పు పట్టుకొని నిరసనలు చేసే ధైర్యం భారతదేశంలో ఎంతమందికి ఉంది అంటే ఇవన్నీ కూడా నీటి మీద రాతలే గాని అంత ధైర్యం ఎవరికి లేదక్క అంటారు. ఇకనైనా సిక్కుల్ని చూసి నేర్చుకుందాం. అసలు ఎందుకు ఆ సిక్కులకు ఇంత పెద్ద ఎత్తున కోపం వచ్చిందంటే, అమెరికా పర్యటనలో ఉన్న లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత, ఇక ప్రధానమంత్రి అని కాబోయే ప్రధాని అని తనకు తాను చెప్పుకునే నేత rahul gandhi సిక్కులపై చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ ఏకంగా కొడుకు చేసిన తప్పుకు ఢిల్లీలో సోనియా గాంధీ ఇంటిని పెద్ద సంఖ్యలో సిక్కులు ఆ ముట్టడించి ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలు, ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శిస్తే ఏకంగా చెప్పు పట్టుకునే ఒక మహిళ క్షమాపణలు చెప్పాల్సిందే rahul gandhi అని డిమాండ్ చేసింది. ఇక భారత్ లో సిక్కులకు భద్రత లేదని, వారు తలపాగా ధరించాలన్నా భయపడుతున్నారంటూ ఓ సభలో rahul gandhi వ్యాఖ్యానించారు. rahul gandhi సార్, అంటే మీరు ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు మీ దిమాక్ని ఇండియాలోనే పెట్టి వెళ్తారా అనేది చాలా మంది డౌట్ ఇక్కడ ఉన్న వాళ్ళది కూడా. సిక్కులు నిజంగా భారతదేశంలో భయపడితే ఈ రోజు వేర్పాటువాద నాయకుడు, ఖలిస్తానీ వేర్పాటువాది, ఉగ్రవాదిగా చెప్పుకునే వ్యక్తి తీహార్ జైల్లో ఉన్నా కూడా పార్లమెంట్కి ఎలా సెలెక్ట్ అయ్యారు? నిజంగా సిక్కులు భయపడుతూ ఉంటే అలా జరిగేదా? ఈయన మాట్లాడే వ్యాఖ్యలు అక్కడున్న ఖలిస్తానీ మద్దతుదారులు మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరైనరు. ఆ హాజరైన నేపథ్యంలో వారిని రెచ్చగొట్టే విధంగానే ఉన్నాయి అనేది కనిపిస్తోంది. ఈ ఆరోపణలకు బలాన్ని చేకూర్చుతూ Sikh for Justice chief Gurpatwant Singh Pannun Rahul వ్యాఖ్యలను సమర్థిస్తూ ఆయనకు మద్దతు తెలిపారు. కానీ రాహుల్ వ్యాఖ్యలను సిక్కు సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. అప్రిషియేట్ చేయాలి. భారతదేశంలో ఎవ్వరికీ భయం లేదు. నిజంగా చెప్పాలంటే భారతదేశంలో ఇప్పుడు భయపడుతుంది ఎవరు అంటే హిందువులే. కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి తప్పుడు సంకేతాలను బయట దేశాల్లో మాట్లాడటం వల్ల ఈ దేశం పరువు ఎంత తీస్తున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోయి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి ఈ దేశం మీద ఉన్నది ప్రేమనా విషమా అనేది చాలా క్లియర్ గా ఉంది. సిక్కులను అవమానించేలా ఉన్నాయని ఇలా మాట్లాడితే సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శభాష్, ఈ దేశంలో భారతదేశంలో మాకు రక్షణ లేదని మాట్లాడుతున్నావు, ఖబ్బర్దార్ బిడ్డ, ఇక్కడ మాకు రక్షణ లేకపోవడం ఏంది? ఇలాంటి పిచ్చి కూతలు కూసినందుకు క్షమాపణ చెప్పకపోతే చెప్పు తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం అని మహిళలు వచ్చారు చూడండి. శభాష్, ఏ నాయకుడైనా సరే పరాయి దేశానికి వెళ్ళినప్పుడు ఈ దేశ గౌరవాన్ని కించింతు తగ్గించేలాగా మాట్లాడినా వాళ్లకు చుక్కలు చూపించాలి. నా దేశం కాదు, మన దేశం, ప్రపంచాలు చూసి నేర్చుకునే గొప్ప దేశం. ఈ దేశంలో రక్షణ లేదు అని మాట్లాడుతున్న ఎవరైనా సరే రక్షణ లేకుండా కూడా ఈ దేశంలోనే ఎందుకు బ్రతుకుతున్నారు అనేది చెప్పాలి. మరి మీకు రక్షణగా పెద్ద పెద్ద మీటింగ్లలో పరాయి దేశాల్లో మాట్లాడుతున్నారు, ఆడికి వెళ్ళి ఎందుకు బతకకూడదు అనే విషయాన్ని చెప్పాలి. ఇవి చెప్పడం చేత కాదు కానీ అమ్మ పాలు దాగి రొమ్మును గుద్దేటోళ్ళలాగా తయారవుతారు ఒక్కొక్క డాష్. ఆ పదాన్ని నేను పూరించలేకపోతున్నా. rahul gandhi తక్షణమే సిక్కులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. రాహుల్ వ్యాఖ్యలను బీజేపీ కూడా ఖండించింది. దీనిపై కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కు వ్యతిరేక అల్లర్లను ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే సిక్కులపై మారణకాండ జరిగిన విషయాన్ని rahul gandhi గుర్తులేదా అని ప్రశ్నించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అల్లర్లలో మూడు వేల మంది మరణించారని, ఆ సమయంలో తమ స్నేహితులు చాలా మంది తమ తలపాగాలను తొలగించాల్సి వచ్చిందని గుర్తు చేశారు. దాడికి భయపడి క్లీన్ షేవ్ చేసుకున్నారని కూడా కేంద్ర మంత్రి వివరించారు. అదే గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసి మురిసిపోద్ది అన్నట్టు, పచ్చ కామెర్లోడికి లోకమంతా పచ్చకే కనబడుతుంది అన్నట్టు ఆనాటి కాంగ్రెస్ హయాంలో సిక్కుల మీద ఊచకోత కూసిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వంలో కూడా అలానే జరుగుతుంది అనుకోవడం పచ్చ కామెర్లోడి వ్యవహారం లాగే ఉంది అని చెప్పడం ఆ విమర్శించడం సోషల్ మీడియా వేదికగా జరుగుతుంటే ఏకంగా సిక్కులైతే ఇలాంటి కొడుకును కన్నావా అని సోనియా గాంధీ ఇంటి చుట్టూ ముట్టడించి ఇట్లా చెప్పులు పట్టుకొని వ్యతిరేకంగా నినాదాలు చేస్తారట. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది, నోరు చెడ్డదైతే ఈపు పగిలిపోద్ది అంటారు. మీరేమంటారు? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతను అందించండి. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడంలో భాగస్వాములు కండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో మీకు తోచిన సహాయాన్ని చేస్తూ ఆర్థికంగా చేయూతను అందించండి. జై హింద్.